సంగారెడ్డి పట్టణంలోని ఆరు వార్డులో బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి కసిని చంద్రకాంత్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మరియు కార్యకర్తలు మహిళలు పాల్గొన్నారు.
నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. తెలంగాణ జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, తెలంగాణ కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, హరిచంద్ర గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, వెంకటరమణ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కారు గుర్తు కోటేయి.
నాలుగో నంబర్ ఇక్కడ వద్దు.
మర్చిపోకు, కారు గుర్తు కోటేయి. నాలుగు నంబర్ సీరియల్ నంబర్. కారు గుర్తుకు ఎందుకు కోటేయండి? విను విను, సంగారెడ్డి మండలికి మన కాన్స్టిట్యూన్సీకి వంద కోట్లు పెడుతున్నాడు. విను, తాతకి హెల్త్ బాగాలేదు ఇప్పుడు. విను విను చెప్పేది నేను. హెల్త్ బాగాలేని వాళ్ళకి వాళ్ళకి సాయము, చదువు లేని వాళ్ళకి చదువుకు సాయము. ఏమైనా పిల్లలు ఇంట్లో కళ్యాణం పెళ్లి కావాలనుకున్నారనుకో రూపాయికే ఫంక్షన్ హాల్ ఒక ట్రస్ట్ పెడుతుండు. ఇగో ట్రస్ట్ సంబంధించింది లోగో, ఇగో వంద కోట్లకు సంబంధించిన మొత్తం వివరాలు ఇల్లు ఉన్నాయి. పది రోజుల్లో స్టార్ట్ చేస్తుంది పనులన్నీ. ఇల్లు లేని కూడా అన్ని సాయం. ఆయన ఒక కలెక్టర్, ఆయన తెలిసినంత కాను ఎవరు తెలియదు. ఒక బీజేపీ గెలిచి వచ్చిన ఆయన కాబట్టి ఆయనకి ఏ పని ఎలా చేయాలో ఆయన తెలుసు, సులువుగా తెలుసు. ఈవెన్ ఒక ఎమ్మెల్యే గెలిచినా కానీ ఏం చేస్తాడు? ఆఫీసర్ సంతకం లేనిది ఏ పనులు కావు. నాలుగో నంబర్ ఉంటుంది ఫస్ట్ బ్యాలెట్ లో మనది, మర్చిపోకు. మనం పది మంది చెప్పా. రైట్, జై తెలంగాణ. గట్టిగా సాయం పడతాడు. వంద కోట్లు మన సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీకే పెడుతుండు వెంకటరామరెడ్డి గారు. ఆ వంద కోట్లు వీళ్ళ చిన్న వీళ్ళ ఇంట్లో పిల్లలు ఉన్నారు, చదువుకి ప్రాబ్లం అవుతుంది. ఈ వాళ్ళకు మన పేద పేద వాళ్ళకి ఉన్న హాస్పిటల్ ఉచిత వైద్య, మళ్ళీ ఏమైనా ఆర్థిక సహాయం కావాలంటే ఇవన్నీ వంద కోట్ల సొంత నిధులు, సొంత పైసలు వంద కోట్ల రూపాయలు మన సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీకి వెంకటరామరెడ్డి అనే వ్యక్తి పెడుతున్నాడు.
కిందికనమ్మా, కిందికనది.
ఆయన పెద్ద పొలిటికల్ సార్ పోయి పనులు చేసుకుంటాడు. ఆయన పనులు అనుభవించి ఆయన
బంద్ అయినా అనుకో, వాడు ఎప్పుడు తీస్తాడో వానికి.
గట్టిగా नहीं शकील नहीं बाहर गए प्रॉब्लम बोलो डाल को. हाँ, तो इसको प्रेस कर सकते नंबर फोर पे बाबा.
అన్నకి
అది చూపెట్టమ్మా ఇట్లా ఇక్కడ మలుపు.
एक बार दबाओ, आपको फोर नंबर डबल पे अपन का है बैलेट बोल पे ऐसा रहता, सुनिए, ये ballot E V M one two three रहता, पहले वो वन में अपन को फोर प्लेस अपन का है, हाँ सही बात है, ये आया ना, ये दबाओ दबाओ, ऐसे तीन बैलेट बोलता हूँ, वन टू थ्री, इसमें अपन को फोर नंबर का अपन का है। अपन ఈసారి మంచిగా ఇప్పుడు జాయిన్ అయిపోతుంది మా సోహెల్ కాంగ్రెస్. వన్ టూ త్రీ మూడు ఏఎంలు ఉన్నాయి మనకి. మూడు ఏఎంలో ఫస్ట్ లో ఫస్ట్ ఏఎంలో ఫోర్త్ ప్లేస్ మనం అక్కడ పైకి ఆమె చేతులు ఆ చేతులు గట్టి అక్కడ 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 చూడు ప్లేస్ అక్కడ. జై తెలంగాణ.
ఈరోజు మా ఆరో వార్డులో టీఆర్ఎస్ అభ్యర్థి మా వెంకట్రామరెడ్డి సార్ గారి, రిటైర్డ్ ఐఏఎస్ గారి, ఆయనకు మద్దతుగా మా ఆరో వార్డు నుండి మేమందరము ప్రచారం మొదలు చేశాము. ఇందులో భాగంగా ఏంటంటే ఈరోజు మాకు చాలా గర్వ గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఆయన సొంత నిధులు వంద కోట్ల రూపాయలు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి పెట్టడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అందులో గెలిచిన పది రోజులనే తన ఒక ట్రస్ట్, తన పేరు మీద ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడము చాలా అది చెప్పుకోదగిన విషయం. ఇప్పుడు ముగ్గురు ఇప్పుడు ఏదైతే బరిలో ఉన్న ఈ కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్తో పోల్చుకుంటే మాకు టీఆర్ఎస్ ఒక అభ్యర్థి యొక్క ఉన్నంత అమూల్యమైన సందేశం ఏ అభ్యర్థికి లేదు. అర్హుడు కూడా తన యొక్క తన యొక్క రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. కత్తి కన్నా కలం గొప్పదంటారు. ఇందులో కత్తి ఎవరు కలం ఎవరు అనేది మీరే గర్వించాలి. కత్తితో కత్తి కన్నా కలం గొప్పదన్నారు. కలంతో మించిన విద్య ఏది లేదు, కలంతో మించిన పని ఏది లేదు. కలం కలం తలుచుకుంటే ఏది ప్రపంచాన్నైనా సాధించగలము. అదే మన వెంకటరామరెడ్డి గారు.
అందులో భాగంగా వంద కోట్ల నిధులు వంద కోట్ల నిధుల్లో ఏం చేయగలుగుతున్నారంటే, నాకు తెలిసిన మటుకు ఒక ఫంక్షన్ హాల్, ఏదైనా పేదింటి ఒక బిడ్డ ఉందనుకో, తనకు పెళ్లి చేయాలనుకుంటున్నాము. పెళ్లి చేయాలంటే ఈ ఉన్న జనరేషన్లో కొందరు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు సాయంగా ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్. అందులో చదువుకున్న వాళ్ళకి, ఎవరికైనా చదువుకున్న వాళ్ళకు, బీద వాళ్ళకి కావాలంటే వాళ్ళకు వాళ్ళ ఉన్నత స్థాయికి ఎదిగినంత చదువులకి తను తోడై ఉండా ఉంటాడు. పేదవాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు నీడై నీడనై గూడై ఉంటాడు. అన్నం లేని వాళ్ళకు కంచ కంచంలో కూడై తను నిలుస్తానని ప్రమాణం చేశారు. అందులో భాగంగా మేము మాకు చదువుకున్న ఒక అమూల్యమైన ఒక ఉన్నతమైన ఒక ఉన్నతమైన స్థానంలో నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి అలాంటి ఆనుమత్యాన్ని మేము వదులుకోదలుచుకోలేము. తనకి పూర్తి మద్దతుగా మేము తెలియజేస్తూ మా ఆరో వార్డు నుంచి మంచి అమూల్యమైన మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఆ సంకల్పంతో మేము బయలుదేరి వెంకటరామరెడ్డి గారికి అమూల్యమైన మెజార్టీ పక్కా ఇస్తున్నాము. ఇది మా ఆరో వార్డు ప్రజల నుంచి నిర్ణయం తీసుకున్నాము. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే.